Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి ఇంకొక అప్డేట్ ఏంటంటే భయ్, అల్ట్రామ్యాన్ బై ఛాన్స్ అని చెప్పేది. So Ultraman Omega release date అయితే కన్ఫర్మేషన్ అయింది. జూలై 5th ఇది కన్ఫర్మ్ అయిపోయింది అనమాట భయ్. సో జూలై రోజున అంటే ఇది మే, నెక్స్ట్ మంత్ మే తర్వాత జూలై, ఒక నెల రోజులు ఆగండి భయ్. అన్న నెక్స్ట్ మంత్ ఇది ఏప్రిల్ అంటే ఇవాళ ఏప్రిల్ 29th, రేపు 30, ఎల్లుండి 1 అనమాట. సో 2-3 రోజులు ఇంకేం అయితే పెద్ద ఫరకే పడదు. కానీ ULTRAMAN OMEGA సిరీస్ అయితే భయ్ I think వీళ్ళది సంవత్సరానికి ఒక సిరీస్ రిలీజ్ చేస్తారు వీళ్ళు, 25 ఎపిసోడ్స్తో పాటు కూడా వస్తుంది. సో మస్ట్ వాచ్ అంటాను భయ్. చైల్డ్హుడ్లో చిన్నప్పుడు అప్పుడు పోగో గుర్తుకుంది కదా, పోగో ఛానల్ వస్తుండే. సో పోగో ఛానల్లో చూసేటోని నేను, మనోడు ఇట్లా అనేటోడు, ఈ చేతులకించి ఇట్లా బీమ్స్ పోయేటివి, ఆ పెద్ద పెద్ద మాన్స్టర్స్ని డిఫీట్ చేసాడు అనమాట, ఖతం చేసాడు. సో ఈ మూవీలో కొత్త సిరీస్ అనుకోవచ్చు. సో మన ఇంకోటి ఏంటంటే భయ్, అల్ట్రామ్యాన్ది హిందీ అఫీషియల్గా హిందీ డబ్బుడ్ ఛానల్ కూడా ఉంది. మీరు వేరే అన్న జాపనీస్ కదా అన్న వేరేలా చూసుకోవాలంటే హిందీ చూసుకోవచ్చు మీరు, లేదంటే ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ ఛానల్ కూడా వీళ్ళది ఉందన్నమాట. లేదు ఒరిజినల్గా చూసుకుంటా అంటే సబ్ టైటిల్స్తో పాటు అల్ట్రామ్యాన్ ఒరిజినల్ కూడా అఫీషియల్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లోనే అప్లోడ్ చేస్తారు, వేరెక్కడెక్కడ కూడా కాదు, యూట్యూబ్ ఛానల్ నుంచి చెక్ చేసుకోవచ్చు. ప్రీవియస్ వర్జన్స్ ఏమైనా ఉన్నాయంటే ప్రీవియస్ సిరీస్లో చూసుకుంటే మాత్రమే నేను అల్ట్రామ్యాన్ జెడ్ ఉంది కదా, Z, Trigger, Decker, Blazer and Arc చూసినాను. సో నాకు ఇవన్నీ ఇట్లా ఆర్క్ అంతగా ఏమనిపించలేదు, బ్లేజర్ పర్లేకుండా కానీ డెక్కర్ బాగుండే, ట్రిగర్ కూడా బాగుండే, జెడ్ కూడా బాగుండే అనమాట. ఒమేగా చూడాలి, ట్రైలర్ చూసినప్పటికైతే నాకైతే జర బాగా నచ్చింది. సో దీనికి సంబంధించింది మళ్ళా నెక్స్ట్ మంత్ కానీ తర్వాత ఇంకొక అప్డేట్ వస్తుంది, అప్పుడు ఇంకొక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం చూడండి, అప్పట్లో చైల్డ్హుడ్ మెమరీస్ వస్తే ఫీల్ గుడ్ మూవీ సిరీస్ లాగా అంటే ఇట్లా వన్ ఆఫ్ the series అనుకోవచ్చు పోగో టీవీ ఉన్న వాళ్ళకి. అంతే ఇది అప్డేట్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.